మా వాణి ఒళ్ళో కూర్చున్న ఈ కూర్మావతారం చూసారా? మా ఇంటికి వచ్చిన చిన్న గెస్ట్ అనమాట. లాస్ట్ ఇయర్ మేము ద్రాక్షారం యాత్రలకు వెళ్ళేటప్పుడు రోడ్డు మీద పాకుతుంటూ వెళ్తుంటే మేము చక్కగా తీసుకొచ్చి ఇంటికి వచ్చి టబ్లో నీళ్ళు పోసి పెంచుకుంటున్నాము. చిన్న గెస్ట్ ఈయన వచ్చాక మా వాణి కూడా చాలా సంతోషంగా హ్యాపీగా ఉంది. కానీ ఈయనకి పెద్దగా మనం చేసేది ఏమీ లేదు. ఒక టర్టైల్ ఫుడ్ అని మార్కెట్లో అమ్ముతారు. ఇవి ఒక 4 గింజలు ప్రొద్దుటే టబ్లో నీళ్ళు పోసి 4 గింజలు కనుక ఇలాగ వేస్తే కనుక ఆ 4 పలుకులు తినేసి మళ్ళీ నీళ్ళలోంచి బయటికి తీసి వదిలేస్తాం. మళ్ళీ 24 గంటలు పడుకుంటారు. మళ్ళీ తెల్లారి మళ్ళీ తీసి టబ్లో వేసి ఫుడ్ వేస్తాం అనమాట. అందుగురించి మిగిలిన జంతువులు మనం పెంచుకునేటప్పుడు కొంచెం జంతువులు కొంచెం మనం సర్వీస్ చేయాల్సి ఉంటుంది. కుక్క అయితే కనుక దాన్ని బయటికి తీసుకెళ్ళటం, దానికి స్నానం. కానీ మా కన్నయ్యకి మాత్రం మేము చేసేది ఏమీ లేదు. కాస్త 4 పలుకులు వేస్తే కనుక కడుపు నిండా తినేసి ఓ పక్కకి వెళ్ళి పడుకుంటాడు. ఓ టైంలో అయితే చెరువులో వదిలేద్దామా అనుకున్నాం, కానీ మా వాణి మాత్రం ఒప్పుకోలేదు. మా కన్నయ్య వచ్చినప్పటి నుంచి మా వాణి కూడా చాలా హ్యాపీగా ఉంది. అందుగురించి మా కన్నయ్యని మీకు చూపిద్దామని చేసే ఈ చిన్న వీడియో మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.